మిత్రులారా, శేషప్ప కవి రచించిన లక్ష్మీ నృసింహ శతకంలో నుంచి ఈ ఒక్క పద్యాన్ని వినండి. జీవిత సత్యాన్ని ఈయన ఎలా చెప్పాడో ఒక్కసారి విందాం.
అతిలోభులను భిక్షమడుగబోవుట రోత, తన ద్రవ్యమొకరింట దాచరోత, గుణహీనుడగువాని కొలువు కొల్చుట రోత, ఒరుల పంచల క్రింద ఉండరోత, భాగ్యవంతుని తోడ పంతమాడుట రోత, గురిలేని బంధుల కూడరోత, ఆదాయములు లేక అప్పు తీయుట రోత, జారచోరల గూడి చనుట రోత, ఆది లక్ష్మీశ నీ బంటనైతినయ్యా, ఇంక వెడబాపు జన్మంబదన్న రోత. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అంటే దీని అర్థం, ఆదిలక్ష్మీదేవికి భర్త అయినవాడా ఓ నరసింహ, మిక్కిలి పిసినిగొట్టులను బిచ్చము అడుగబోవట, తన ధనమును వేరొకరి ఇంటను దాచుట, దుష్టుడగువాని సేవ చేయుట, ఇతరుల పంచలలో ఉండుట, ధనవంతులతో పట్టుదలకు పోవుట, సరిలేని చుట్టముల కూడుట, ఆదాయములు లేక అప్పు చేయుట, వ్యభిచారులను దొంగలను కూడుకొని వెళ్ళుటయు అసహ్యము. ఇవన్నీ పనికిరాని పనులని ఈ కవి చెప్తున్నాడు. నీ సేవకుడునైతిని, ఇంక నిన్ను వదలను, ఇంక నిన్ను వదలను. ఈ జన్మలో పుట్టుకను తలంపుగా అసహ్యము కలుగుచున్నది. ఈ జన్మను మాన్పుము స్వామి, నా ఈ జన్మను మాన్పుమని దీని అర్థం. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మ.